Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, నేను మా వారు మా ఏరియాలో ఉంచిన గణపతి దగ్గరికి వెళ్తున్నామండి పూజ చేయించుకోవడానికి. అంటే Madhura nagar welfare association వాళ్ళు ఇక్కడ మధురానగర్ కమ్యూనిటీ హాల్లో ఒక గణేషుని పెట్టారు. ఎవ్రీ ఇయర్ పెడుతుంటారు ఇక్కడ. అయితే ఇవాళ చివరి రోజు మార్నింగ్ 5 నుంచే ఇక్కడ పూజలు స్టార్ట్ అయిపోయాయి. మార్నింగ్ 5:30కే ఇక్కడ హోమం చేశారు. అయితే మేము ఆ హోమానికి అటెండ్ అవ్వలేకపోయాము, కాస్త ఆలస్యంగా వెళ్ళాము, వేరే పూజల్లో పాల్గొన్నాము. ప్రతి సంవత్సరం ఇక్కడ గణేషుణ్ణి ఇలా స్థాపించి చాలా ఘనంగా ఉత్సవాలు జరుపుతారండి. అయితే ఈ 10 రోజుల్లో ఏదో ఒక రోజు అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం చేస్తారు. మేము ఆ అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని భోజనం చేసి వస్తుంటాము. ఇక్కడ కనిపిస్తున్న బుజ్జి గణపయ్యలు అందరూ ఇళ్లలో పూజించి 3 రోజులు 5 రోజులు వాళ్ళ వసతి ప్రకారం చేసుకున్న తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన బుజ్జి గణపయ్యలు. ఇదిగోండి, ఇక్కడే హోమం జరిగింది మార్నింగ్. మేము ఈ హోమానికి అటెండ్ అవ్వలేకపోయాం. పక్షుల కిలకిలా రావాలతో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి ఇక్కడ. అవునండి, ఇది పార్క్. ఈ పార్క్లోనే ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టారు. ఈ హాల్లోనే వినాయకుని పూజలు జరుగుతాయి. అయితే అందరూ ప్రతిరోజు ఇక్కడ సాయంత్రం ఉదయము వాకింగ్ చేస్తుంటారు చాలామంది. అలాగే యోగా కూడా చేసుకుంటారు. అంటే లేడీస్ వస్తారు, జెంట్స్ వస్తారు, చాలామంది వాకింగ్ చేస్తుంటారు ప్రతిరోజు. ఇలా ప్రశాంత వాతావరణంలో యోగా చేసుకోవడం, మెడిటేషన్ చేసుకోవడం చాలా బాగుంటుంది కదా. వాకింగ్ కూడా చేస్తుంటారు చాలామంది. ఇక ఆ విషయం పక్కన పెడితే ఈరోజు చివరి రోజు కదా, నా గణేష nimajjanam అనమాట. అయితే ఈరోజు వేలంపాట ఉదయం పూజలన్నీ అయిపోయిన తర్వాత వేలంపాట మొదలవుతుంది. ఆ వేలంపాట అయిపోయిన తర్వాత సాయంత్రం నుండి ఇక నిమజ్జనోత్సవాలు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అయితే ఇక్కడ లడ్డు వేలంపాట ఎంత పోయిందో తెలుసా అండి? 99,000కి ఇక్కడ వేలంపాట పాడారు. అయితే గణేషన్ లడ్డు వేలంపాట విషయంలో ప్రతి సంవత్సరం క్రేజ్ పెరుగుతూనే ఉంది కదండి. అంటే ఇప్పుడు మనం బాలాపూర్ ఇంకా చాలా ఏరియాస్లో వింటున్నాం కదా, రికార్డు స్థాయిలో వేలంపాట పోయింది అని. ఈ సంవత్సరం ఈ రికార్డు ఇలా అమ్మో గ్రేట్ అనుకుంటాము. నెక్స్ట్ ఇయర్ ఆ రికార్డు బ్రేక్ చేస్తూ ఇంకొకరు ఇంకా ఎక్కువ పాట పాడుతూనే ఉన్నారు. ఆ పాత రికార్డులను బ్రేక్ చేస్తూనే ఉన్నారు, అవి మనం వింటూనే ఉన్నాము. అయితే లోకల్లో ఉండే గణేశం దగ్గర ఉండే లడ్డు కూడా ఎవ్రీ ఇయర్ పాట పెరుగుతూనే ఉంది. ఇక ఆ విషయం పక్కన పెడితే ఇదిగోండి, nimajjanam అంటే చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదా. ఈ పిల్లలు ఇలా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు కదా ఏ పిచ్చి పాటలో అని అనుకోకండి. వీళ్ళు ఎలాంటి సౌండ్తో ఎలాంటి మ్యూజిక్తో డ్యాన్స్ చేస్తున్నారో మీరే వినండి.
విన్నారు కదా, ఈ సౌండ్తో వీళ్ళు డ్యాన్స్ చేశారు. ఎక్కువ వినిపిస్తే నాకు కాపీరైట్ పడుతుంది, అందుకే ఆ సౌండ్ ఎక్కువ మీకు వినిపించట్లేదు. ఇవండి ఈరోజు వీడియోలో విశేషాలు. అదే గణపతి పూజ విశేషాలు, అలాగే వేలంపాట నిమజ్జనోత్సవాల విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.